బ్రిటిష్ వాళ్ళలో చాలా మందికి ఇంకా జాతీయ అహంకారం అయితే పోలేదు. ఒకప్పుడు భారతదేశం వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సంపద దోచుకుపోయి ఈరోజు బ్రిటన్ని అంత అభివృద్ధి చెందించినటువంటి వారు మళ్ళీ భారతీయుల గురించి మాట్లాడతారు. బ్రిటన్లో బర్మింగ్ హాల్ దగ్గర హ్యాండ్స్వర్త్ అనే ఒక ప్రాంతంలో ఎక్కువగా భారతీయులు ఉంటారు. రెండు వేల తొమ్మిది వందలు రెండు వేల ఎనిమిది వందల మంది భారతీయులు ఇక్కడ ఉంటారు. మూడు వేల వరకు పాకిస్తానీలు అయితే ఉంటారు. ఇక్కడ సోహో అనే రోడ్లు వీళ్ళందరూ కూడా ఉంటారు. ఇది వివిధ సంస్కృతులకి ఒక నిలయమైనటువంటి ప్రాంతం. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సంస్కృతులు ఇక్కడ ఉంటాయి. దీని గురించి ఎంపీ రాబర్ట్ జెన్రిక్ అయితే ఈ అసలు ఆ ప్రాంతాన్ని నేను సందర్శించను, భారతీయులు ఎక్కడుంటే అక్కడ మురికి ఉంటుంది, అలాంటి ప్రాంతాన్ని నేను ఇంతవరకు చూడలేదు అన్న విధంగా జాతీయ అహంకారాన్ని చూపించాడు. నిజానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కలిసి కేవలం పది శాతం మంది మాత్రమే తెల్ల జాతీయులు ఉంటారు. మిగతా తొంభై శాతం మందిలో భారతీయులు, పాకిస్తానీలు ఎక్కువ. మిగతా అక్కడక్కడ మరో పది శాతం మంది వేరే దేశానికి చెందినటువంటి వారు ఉంటారు. కానీ సంస్కృతి మాత్రం అనేక విధాలుగా ఉంటుంది. ఇక్కడ భారతీయ సంస్కృతి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది, ఇస్లాం సంస్కృతి కనిపిస్తూ ఉంటుంది. అయితే దీని గురించి స్వతంత్ర అభ్యర్థి అయూబ్ ఖాన్, ఆయన అక్కడ ఉన్నటువంటి మేయర్ రిచర్డ్, వీళ్ళందరూ కలిసి రాబర్ట్కి అయితే గట్టిగానే ఇచ్చేశారు. మిగతా స్థానికులు కూడా గట్టిగా ఇచ్చారు. తాగి మాట్లాడుతున్నాడని కొంతమంది, వాడు ఒక పెద్ద రేపిస్ట్ అంటూ మరికొంతమంది అయితే బహిరంగంగానే విమర్శించడం జరిగింది. సొంత పార్టీలోనే ఇప్పుడు ఆయనకైతే గట్టిగా విమర్శలు తగలడంతో భారతీయులు నువ్వు ఏ విధంగా మాట్లాడుతావు, ఈ ప్రాంతం విభిన్న సంస్కృతులు కలిగినటువంటి ప్రాంతం, ముఖ్యంగా ఇక్కడ భారతీయ సంస్కృతి మన యొక్క పూర్వీకులను గుర్తు చేస్తుందంటూ, అంటే ఇక్కడ భారతదేశంలో ఉన్నప్పుడు వాళ్ళు ఈ సంస్కృతిని చూశారు కదా, ఆ విధంగా తన పూర్వీకుల్ని గుర్తు చేస్తుందంటూ అక్కడ ఉన్నటువంటి బ్రిటిషర్స్ చాలామంది అయితే ఆ మన భారతీయులు ప్రశంసించడం, ఆ రాబర్ట్ జెన్రిక్ని అయితే గట్టిగానే విమర్శించడం జరిగింది.